విజ్ఞప్తి చేస్తున్నా. దూరెడ్డి రవీందర్ రెడ్డి గారు దయచేసి మీరు కూడా యొక్క నేషనల్ అలంకరించారండి. రవీందర్ రెడ్డి గారు మరి ఈ యొక్క హోరా హోరి కురుక్షేత్ర సంగ్రామంలో సీనియర్స్ విభాగంలో ఆ యొక్క 13 పట్టలు వేసి మొట్టమొదటి బహుమతిగా 80,000 రూపాయలు గెలుచుకున్నటువంటి ఆ యొక్క ఎడ్ల జత అధినేత TCR bulls doctor Akhilesh Reddy గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, మండలం తాడూరు, జిల్లా నాగర్ కర్నూలు వారికి ఆ యొక్క బహుమతి డిస్ట్రిబ్యూషన్.
ఆ యొక్క మొదటి బహుమతి బహుకరిస్తున్న గౌరవ పెద్దలు దూరెడ్డి సురేందర్ రెడ్డి గారు మరియు రవీందర్ రెడ్డి గారి చేతుల మీదుగా మొదటి బహుమతి ఇచ్చిన వారు TCR bulls doctor Akhilesh Reddy గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు లాగినటువంటి దూరం 3250 అడుగుల దూరం లాగి ఆ యొక్క 80,000 రూపాయలు కైవసం చేసుకున్నారండి.
ఆ యొక్క మొట్టమొదటి బహుమతిగా 80,000 రూపాయలు ఇచ్చినటువంటి దాతలు దూరెడ్డి సురేందర్ రెడ్డి గారు మరియు రవీందర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి డిస్ట్రిబ్యూషన్ అండి. అన్నా చిన్న అన్న బహుమతి మరి ఆ యొక్క షీల్డ్, ఆ యొక్క మెమంటో కూడా అందజేయడం జరుగుతుంది. సన్మాన కార్యక్రమంతో గౌరవ పెద్దల చేతుల మీదుగా మరి బహుమతి దాతలైనటువంటి దూరెడ్డి సురేందర్ రెడ్డి గారు, రవీందర్ రెడ్డి గారి చేతుల మీదుగా బహుమతి డిస్ట్రిబ్యూషన్ దయచేసి మా యొక్క కమిటీ సభ్యులు అడిగిన తక్షణమే మేమున్నామంటూ ఆ యొక్క భారీ బహుమతికి సహకరించినటువంటి దూరెడ్డి సురేందర్ రెడ్డి గారు, రవీందర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి డిస్ట్రిబ్యూషన్ గట్టిగా చెప్పండి. చప్పట్లు కొట్టండి అంటే అడుగులు రొట్టెలు కొట్టినట్టే కొడుతున్నారు మీరు. గట్టి కొట్టాలా? రైట్, thank you అన్న. మా కమిటీ వారికి సహకరించినందుకు, ఆ యొక్క మొట్టమొదటి బహుమతి ఇచ్చినందుకు.
పట్టుకున్నాను.
ఒకసారి గట్టిగా చెప్పగలరా? ఆ యొక్క బహుమతి ఇచ్చినటువంటి దాతలకు సన్మాన కార్యక్రమం అండి. సురేందర్ రెడ్డి గారికి మరియు దూరెడ్డి రవీందర్ రెడ్డి గారికి సన్మాన కార్యక్రమం కమిటీ సభ్యులు గౌరవ పెద్దల చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం జరుగుతుంది. Thank you very much అన్న. మేమున్నామంటూ ఒక రైతు బిడ్డగా ఇవి రైతు సంబరాలు అని ఆ యొక్క మొట్టమొదటి బహుమతి 80,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి సన్మాన కార్యక్రమం కమిటీ సభ్యులైతే గట్టిగా చెప్పగలరా?
ఓకేనా?
Right, thank you.
సాధించిన వారు డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామ, మండలం డోన్, జిల్లా నంద్యాల జిల్లా వారు 2968 అడుగుల 2 అంగుళాలు లాగి ఆ యొక్క 60,000 రూపాయలు కైవసం చేసుకున్నారు.
బహుమతిగా 60,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత కో ఆప్షన్ సభ్యులైనటువంటి ఎస్కే అబ్దుల్ కరీం గారు అలియాస్ బాబు గారు 60,000 రూపాయలు ఇవ్వడం జరిగిందండి. మరి ఆ యొక్క బహుమతి డిస్ట్రిబ్యూషన్ పెద్దల చేతుల మీదుగా గౌరవ పెద్దలైనటువంటి కో ఆప్షన్ సభ్యులు ఎస్కే అబ్దుల్ కరీం గారు అలియాస్ బాబు గారి చేతుల మీదుగా గట్టిగా చెప్పండి కదా మీకు. ఆ యొక్క సీల్డ్ కూడా మరియు ఆ యొక్క శాలువతో సన్మాన కార్యక్రమం మరియు ఆ యొక్క మొమెంటో కూడా అందజేయడం జరుగుతుందండి. గౌరవ పెద్దల చేతుల మీదుగా ఒకసారి గట్టిగా చెప్పండి కొట్టాలా బిగ్ క్లాప్.
ఓకేనా?
ఆ డబ్బులోనే అయిపోతాయి కానీ ఆ మొమెంట్ ఎక్కడికి పోదు. Right, thank you. మరి అదే విధంగానే ఆ యొక్క రెండవ బహుమతి ఇచ్చినటువంటి దాత మా కమిటీ సభ్యులు అడిగిన తక్షణమే నేనున్నానంటూ 60,000 రూపాయలు ఇచ్చినటువంటి ఎస్కే కో ఆప్షన్ సభ్యులైనటువంటి ఎస్కే అబ్దుల్ కరీం గారు అలియాస్ బాబు గారికి కమిటీ సభ్యుల చేతుల మీదుగా సన్మానం.
ఇది కూడా డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా.
సన్మాన కార్యక్రమం జరుగుతుందండి. గౌరవ పెద్దలు కోఆప్షన్ సభ్యులైనటువంటి ఎస్కే అబ్దుల్ కరీం గారికి అలియాస్ బాబు గారు 60,000 రూపాయలు కమిటీ సభ్యులు అడిగిన తక్షణమే ఇవ్వడం జరిగింది. మున్ముందు కూడా మా కమిటీ సభ్యులకు ఎంతో సహకారం అందించాలని కూడా మేము కోరుకుంటున్నామన్నా. Thank you, thank you very much.
వారు దొడ్డిగారి తిరుమలేష్ గారు, ఒల్కూరు గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు 2774 అడుగుల 8 అంగుళాలు లాగి ఆ యొక్క 50,000 రూపాయలు కైవసం చేసుకున్నారు.
మూడో బహుమతి.
దొడ్డిగారి తిరుమలేష్ గారు, ఒల్కూరు గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు.
ఆ యొక్క మూడో బహుమతిగా 50,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత వడ్డే కొండయ్య గారి కుమారుడైనటువంటి వడ్డే కృష్ణ గారు 50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారు అందుబాటులో లేనందువల్ల వడ్డే రమేష్ గారి చేతుల మీదుగా బహుమతి డిస్ట్రిబ్యూషన్. ఒకసారి గట్టిగా చెప్పండి కదా మీకు. Thank you sir, thank you very much. ఆ యొక్క మెమంటో కూడా బహుకరించాలి అన్న. మెమంటో మూడో బహుమతి విజేత అండి. మరి గౌరవ పెద్దలైనటువంటి వడ్డే కొండయ్య గారి కుమారుడు వడ్డే కృష్ణ గారు ఆ యొక్క బహుమతి సమకూర్చడం జరిగింది. వారికి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వారికి కూడా కమిటీ సభ్యుల చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం.
ఓటే రమేష్ గారికి కమిటీ సభ్యుల తరపున సన్మాన కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా చెప్పాలి కూడా బిగ్ క్లాప్. షీల్డ్ కూడా బహుకరించడం జరుగుతుందండి.
ఓకేనా?
Right, thank you.
నాలుగో బహుమతి సాధించిన వారు Gosai Veer Rayudu and brothers, Gadwal rural మండలం, జోగులాంబ గద్వాల్ జిల్లా వారు. లాగినటువంటి మొత్తం దూరం 2431 అడుగులు లాగి ఆ యొక్క 40 రూపాయలు కైవసం చేసుకున్నారు. గోసాయి వీర్ రాయుడు బ్రదర్స్, గద్వాల్ జిల్లా వారండి.
ఆ యొక్క బహుమతి నాలుగో బహుమతి 40,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత కోడెల సురేష్ యాదవ్ గారు అడిగిన తక్షణమే 40,000 రూపాయలు ఇవ్వడం జరిగిందండి. ఒకసారి గట్టిగా చెప్పండి కూడా బిగ్ క్లాప్. వారికి సన్మాన కార్యక్రమం షీల్డ్ మరియు మొమెంటో అందజేయడం జరుగుతుంది. నిదానం అన్న కోడెల ఆ యొక్క బహుమతి అందజేతండి. గట్టిగా చెప్పండి కూడా బిగ్ క్లాప్. నాలుగో బహుమతి విజేత గోసాయి వినిల్ రాయుడు గారు, పెద్దవారి గ్రామం, చిన్నబాయి మండలం ప్రమాణం. అదేవిధంగానే కోడెల సురేష్ యాదవ్ గారికి ఆ యొక్క కమిటీ సభ్యుల తరపున, గౌరవ పెద్దల తరపున ఆ యొక్క సన్మాన కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా చెప్పండి కూడా బిగ్ క్లాప్.
ఓకేనా?
రైట్, thank you అన్న. చాలా హ్యాపీగా ఉన్నారు అందరు కూడా, చాలా సంతోషం.
ఐదో బహుమతి సాధించిన వారు ఓడేమన్ సుధాకర్ రెడ్డి గారు, కంచిపాడు గ్రామం, ఉండవల్లి మండలం, గద్వాల జిల్లా వారు 2399 అడుగులు లాగి ఆ యొక్క 30,000 రూపాయలు. ఓడేమన్ సుధాకర్ రెడ్డి గారు, కంచిపాడు గ్రామం, ఉండవల్లి మండలం, గద్వాల జిల్లా వారండి.
ఆ యొక్క ఐదవ బహుమతిగా 30,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత మిద్దె నాగేష్ గారి చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి అందజేయడం జరుగుతుందండి. మిద్దె నాగేష్ గారు అడిగిన తక్షణమే మన యొక్క బహుమతిగా 30,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం షీల్డ్ మెమోంటో బహుకరిస్తున్నారు. ఆ యొక్క బహుమతి కూడా ఒకసారి గట్టిగా చెప్పండి కూడా బిగ్ క్లాప్. కంచుపాడు సుధాకర్ రెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా.
అన్నా ఓకేనా? చెప్పనా?
ఆ యొక్క బహుమతి ఇచ్చినటువంటి దాత ఐదో బహుమతిగా 30,000 రూపాయలు ఇచ్చినటువంటి మిద్దె నాగేష్ గారికి కమిటీ సభ్యుల తరపున, పెద్దల తరపున సన్మాన కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా చెప్పాలి కదా big clap. Thank you అన్న, thank you very much. బహుమతి ఇచ్చి మా ఈ కమిటీకి మరి ఊరటనిచ్చారు. Thank you, thank you very much.
ఆరో బహుమతి సాధించిన వారు ఎం గోపాలకృష్ణ గారు, పెద్దల గ్రామం, చిన్నమ్మాయి మండలం, వనపర్తి జిల్లా వారు 2008 అడుగుల 9 అంగుళాలు లాగి ఆ యొక్క 20,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఎం గోపాలకృష్ణ గారు, పెద్దల గ్రామం, చిన్నమ్మాయి మండలం, వనపర్తి జిల్లా వారు.
ఆ యొక్క ఆరో బహుమతిగా 20,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత ఖానాపురం కురుమయ్య గారి చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి అందజేయడం జరుగుతుందండి. బహుమతి అన్న ఖానాపురం కురుమయ్య గారు తక్షణమే 20,000 రూపాయలు ఇవ్వడం జరిగిందండి. అన్న చాలా అడిగిన తక్షణమే మరి 20,000 రూపాయలు ఖానాపురం కురుమయ్య గారు ఇవ్వడం జరిగిందండి. వారి చేతుల మీదుగా బహుమతి డిస్ట్రిబ్యూషన్. ఒకసారి గట్టిగా చెప్పండి కూడా బహుమతి కూడా అందజేయడం జరుగుతుంది ఖానాపురం కురుమయ్య గారి చేతుల మీదుగా. Thank you అన్న, thank you very much Kurumaiah అన్న గారు. మా కమిటీ సభ్యులు అడిగిన తక్షణమే స్పందించి 20,000 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. వారికి సన్మాన కార్యక్రమం ఖానాపురం కురుమయ్య గారికి మాజీ ఎంపీటీసీ గారైనటువంటి శ్రీను గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా చెప్పండి కూడా.
సాధించిన వారు ఈ భాస్కర్ గారు వారు, దేవమండ గ్రామం, 5 మండలం, గద్వాల జిల్లా వారు 1837 అడుగుల 3 అంగుళాలు లాగి ఆ యొక్క 15,000 రూపాయలు. ఈ భాస్కర్ గారు వారు, దేవమండ గ్రామం, జోగులాంబ గద్వాల జిల్లా వారు.
ఏడవ బహుమతిగా 15,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత సొప్పరి పెద్ద బాలపీరు గారు. సొప్పరి పెద్ద బాలపీరు గారు ఆ యొక్క బహుమతి అందజేయడం శాలువతో సన్మాన కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా చెప్పండి కూడా. మరి ఆ యొక్క బహుమతి కూడా అందజేయడం జరుగుతుంది సొప్పరి పెద్ద బాలపీరు గారి చేతుల మీదుగా. Thank you అన్న, thank you very much Balapeeru అన్న గారు.
ఓకేనా?
పెద్ద బాలపీరు గారికి కూడా కమిటీ సభ్యుల చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం. మున్ముందు కూడా ఇదే రైతు సంబరాలకు సహకరించాలని కూడా కోరుకున్నాం. ఒకసారి గట్టిగా చెప్పండి. ఆ యొక్క శాలువతో సన్మాన కార్యక్రమం సొప్పరి పెద్ద బాలపీరు గారికి.
ఏడవ బహుమతి,
ఎనిమిదవ బహుమతి సాధించిన వారు ముష్టి పెద్ద బాలయ్య గారు, రేమత గ్రామ వాస్తవులు ఆ యొక్క 300 అడుగులు లాగి 10,000 రూపాయలు కైవసం చేసుకున్నారు.
ఎనిమిదవ బహుమతి
ముష్టి పెద్ద బాలయ్య గారు, రేమత గ్రామ వాస్తవులు.
దయచేసి రావాలా? ముష్టి పెద్దబాలయ్య గారు,
ముష్టి పెద్దబాలయ్య గారు రేవంతుల గ్రామ బహుమతి స్వీకరించాలి. రూపాయలు ఇవ్వడం జరిగిందండి. యాపట్ల నీరంజన్ గారు వారి చేతుల మీదుగా ఆ యొక్క రైతుకు సన్మాన కార్యక్రమం మొమెంటో మరియు బహుమతి అందజేస్తారు. ఒకసారి గట్టిగా చెప్పండి. Thank you అన్న, thank you very much. Yapatla Niranjan గారు ఆ యొక్క బహుమతిగా 10,000 రూపాయలు ఇవ్వడం జరిగిందండి. Thank you very much.
ఓకేనా?
నీకేం ఫ్యాన్స్ ఉన్నారా ఈ ఊర్లో? యాపట్ల నిరంజన్ గారు 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా సన్మాన కార్యక్రమం గౌరవ పెద్దలైనటువంటి కమిటీ నిర్వాహకులు అడిగిన తక్షణమే ఖర్చుల నిమిత్తం 30,000 రూపాయలు ఇచ్చినటువంటి చలపతిరావు గారి చేతుల మీదుగా యాపట్ల నిరంజన్ గారికి సన్మాన కార్యక్రమం గట్టిగా చెప్పండి. అన్నదాన వసతికి సహకరించినటువంటి వంశీధరరావు గారు మరియు అన్నవర రమేష్ అన్నదాతలైనటువంటి గౌరవ పెద్దలు వంశీధరరావు గారికి, అనువల రమేష్ గారికి సన్మాన కార్యక్రమం. ఓకే, thank you అన్న. అడిగిన తక్షణం గౌరవ సహకరించినటువంటి పోలీస్ సిబ్బంది, లా అండ్ ఆర్డర్ అయినటువంటి పోలీస్ సిబ్బంది వారికి కూడా, sub inspector of police Shekhar Reddy గారికి కూడా యొక్క సన్మాన కార్యక్రమం, లా అండ్ ఆర్డర్ పోలీస్ సన్మానం. ఒకసారి గట్టిగా చెప్పండి క్లాస్ గారికి సన్మాన కార్యక్రమం అంటే లా అండ్ ఆర్డర్ శేఖర్ రెడ్డి గారికి సన్మాన కార్యక్రమం. ఒకసారి గట్టిగా చెప్పండి క్లాస్. శాంతి భద్రతలు కాపాడటంలో తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా వేడుకలకు, వినోదాలకు, కుటుంబానికి దూరమయ్యి అశాంతి రగిలిన చోట శాంతి కోసం ప్రయత్నిస్తూ హద్దు మీరి ప్రవర్తించే అరాచక శక్తుల అంకుశం పోలీస్. అటువంటి పోలీసులు గౌరవ sub inspector of police Shekhar Reddy గారికి సన్మాన కార్యక్రమం. ఒకసారి గట్టిగా చెప్పండి. Thank you sir, thank you very much. నా కమిటీ సభ్యులు పొద్దు నుంచే చెప్తున్నారు, ఈ రైతు సంబరాలు నిర్వహిస్తున్నారంటే అన్నగారు ఎంతో సహకరించారని గౌరవ ఇదే కోడేరు మాజీ మండల ప్రజా పరిషత్ చైర్మన్ గారైనటువంటి మీ కమిటీ సభ్యులు పిలుచుకునే కోడేరు సింహం, కొదమ సింహం అయినటువంటి సన్మాన కార్యక్రమం జరుగుతుంది. రైతు సంబరాలు నిర్వహించడానికి.
ఎంతో సహకరించడం జరిగిందండి. గౌరవ మాజీ ఎంపీపీ గారు అయినటువంటి కొత్త రామ్మోహన్ రావు గారు ఒకసారి గట్టిగా చెప్పండి. Thank you sir, thank you very much. ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆ యొక్క క్రికెట్ కు బహుమతులు ఇచ్చినటువంటి నాగచెల్ల నాగేశ్వర రెడ్డి గారికి సన్మాన కార్యక్రమం అండి. మరి క్రీడనే మరి నిన్నటి వరకు జరిగినటువంటి ఆ యొక్క యువకుల క్రికెట్ కి ఆ యొక్క మొట్టమొదటి బహుమతిగా అడిగిన తక్షణమే 50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. చెల్ల నాగేశ్వర రెడ్డి గారు వారికి సన్మాన కార్యక్రమం అండి.
ఓకేనా?
గారు మరి రెండవ బహుమతిగా క్రికెట్ విభాగానికి 30,000 రూపాయలు ఇవ్వడం జరిగిందండి. వారికి కూడా సన్మాన కార్యక్రమం. పుట్ట ఉస్మాన్ గారు మరియు అర్జునయ్య గారికి కూడా సన్మాన కార్యక్రమం 20,000 20,000 రూపాయలు ఇవ్వడం జరిగిందండి. మరి ఉస్మాన్ గారు, పుట్ట ఉస్మాన్ గారు మరియు అర్జునయ్య గారు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వారికి ఆ యొక్క మొమెంట్ అందజేయడం జరుగుతుంది. గట్టిగా చెప్పండి కూడా. ఆది రాజు గారికి కూడా మొమెంట్ అందజేయడం జరుగుతుందండి. మరి గౌరవ పెద్దల చేతుల మీదుగా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మరి పొద్దు నుంచి కూడా ఈ సమయం వరకు ఆ యొక్క కోర్టులో పనిచేస్తూ సేవలు అందించినటువంటి గ్రామ పంచాయతీ సిబ్బంది వారికి కూడా ఆ యొక్క మొమెంటో బహుకరించారు. గట్టిగా చెప్పాలి కదా.
ఓకేనా?
Right, thank you. మరి అదే విధంగానే కన్వీనర్స్ అయినటువంటి రేమట గిడ్డయ్య నాయుడు గారు రావాలండి. రమేష్ గారికి కూడా మెమంటో అందజేయడం జరుగుతుంది. ఒకసారి గట్టిగా చెప్పాలి కదా.
ఓకేనా?
Okay, right, thank you. అలానే గౌరవ కన్వీనర్స్ అయినటువంటి రేమట పెద్ద గిడ్డయ్య నాయుడు గారు మరియు గోసాయి హరి ప్రసాద్ నాయుడు గారికి ఆ యొక్క చిరు జ్ఞాపిక అందజేయడం జరుగుతుందండి. మరి గౌరవ పెద్దలు గిడ్డయ్య నాయుడు గారండి కన్వీనర్స్ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కానివ్వండి, కర్ణాటక రాష్ట్రంలో కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానివ్వండి, ఈ ఒంగోలు జాతిని కాపాడాలనే ఒక గట్టి సంకల్పంతో, దృఢ నిశ్చయంతో మరి ఆ యొక్క ఒంగోలు జాతికి సేవలు అందిస్తున్నటువంటి, సలహాలు సూచనలు ఇస్తున్నటువంటి గిడ్డయ్య నాయుడు గారికి ఒకసారి గట్టిగా చెప్పగలరా? ఆ యొక్క జ్ఞాపిక అందజేయడం జరుగుతుంది. అదే విధంగానే హరిప్రసాద్ నాయుడు గారు కూడా ఆ యొక్క కన్వీనర్ గా వ్యవహరించడం జరిగిందండి. వారికి కూడా ఆ యొక్క చిరు జ్ఞాపిక. గట్టిగా చెప్పాలి కూడా.
ఓకేనా?
గద్వాల Thank you, thank you, thank you very much. తురకదిన్న sarpanch గారైనటువంటి లక్ష్మీ కాశీం గారు సన్మానంలో పాల్గొనాలని. సార్ గట్టిగా చెప్పాలి, బిగ్ క్లాప్స్.
సంక్రాంతి సంబరాలు జరిపినటువంటి ఈ గ్రామ కమిటీ సభ్యులు అందరికీ పేరు పేరున, అదేవిధంగా దాతలైనటువంటి మొట్టమొదటి దాత సురేందర్ రెడ్డి గారు, వారి సోదరుడు రవీందర్ రెడ్డి గారు, అదేవిధంగా రెండవ దాత అబ్దుల్ కరీం. మాకు ఏమో బాబు బాబు అని అలవాటు అయిపోయింది, కరీం అని అంటే కొంత కష్టం అనిపిస్తుంది. రెండవది కోఆప్షన్. తర్వాత మూడవ దాత అన్ముల కృష్ణ, అన్ముల కృష్ణ మూడవ దాత వారికి, అదేవిధంగా నాలుగవ దాత పొట్టేళ్ల సురేష్, ఐదో దాత ఖానాపురం కుర్మన్న నాగేష్ రామకృష్ణ సోదరులు, ఐదో దాత ఖానాపురం కుర్మయ్య, ఆరో దాత యాపట్ల నిరంజన్, పెద్ద బాలపీరు, ఏడో దాత నిరంజన్, యాపట్ల నిరంజన్, ఎనిమిదో దాత పెద్ద బాలపీరు. సరే, ఏదైనా ఈ దాతలందరికీ, తర్వాత ఆర్గనైజ్ చేసినటువంటి సోదరులు పేరు పేరున రాజు కానీ, సురేష్ కానీ, తిరుపతన్న గారు కానీ, సాహెబ్ మన అందరు ఇక్కడ ఉన్నటువంటి పుట్ట రాము, రాజు, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా, అదేవిధంగా రమేష్, రామకృష్ణ, శరత్, ఇంకా ఎవరెవరు ఉన్నటువంటి వాళ్ళు, గుండి బాబు, క్రికెట్, అదేవిధంగా క్రికెట్ దాతలైనటువంటి చెల్ల నాగేశ్వరరెడ్డి, రమేష్, వల్లభ రమేష్ ఇద్దరు జాయింట్గా, అదేవిధంగా ఉస్మాన్, పుట్ట ఉస్మాన్, అర్జునయ్య, ఆది రాజు. ఓహో, క్రికెట్ ఆడకుండా మంచి దాత అయిపోయింది, చాలా గ్రేట్. వచ్చేసారి మీరందరూ కూడా ఇంతకంటే వైభవోపేతంగా సంక్రాంతి సంబరాలు జరుపుకోవడానికి ఆ భగవంతుడు మీకు సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యాలు అన్నీ కూడా సమకూర్చాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ, కోడేరు పేరు ప్రతిష్టను మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మోగే విధంగా మీరందరూ చేయాలని, ఈ పోటీలో పాల్గొన్నటువంటి పోటీదారులు అందరికీ కూడా మా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఏమైనా పొరపాట్లు లోటుపాట్లు ఉంటే కూడా పెద్ద మనసు చేసుకొని మీరందరూ కూడా వచ్చేసారి కూడా ఇంకా పెద్ద మొత్తంలో పాల్గొనాల్సిందిగా ఈ ఆర్గనైజర్స్ కమిటీ ఉన్నటువంటి అందరికీ కూడా మా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొన్నందుకు నేను కూడా చాలా సంతోషంగా ఉన్నాను. మీ అందరికి కూడా మళ్ళొకసారి కృతజ్ఞతలు. పొద్దున గౌరవ మన మంత్రివర్యులు, మన ప్రియతమ నాయకులు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు గ్రౌండ్ గురించి చెప్పారు క్లియర్గా. ఖచ్చితంగా వచ్చే నాటికి ఖచ్చితంగా గ్రౌండ్ ఏర్పాటు చేయించే బాధ్యత వారిది. ఇది మూడవసారి. ఆ రోజు ఎన్నికల ముందు మనం అడిగినాం, సరే అని వారు చెప్పిండ్రు. ఈరోజు వారు వచ్చిండ్రు, వారు చెప్పిండ్రు, ఇది రెండవసారి. మళ్ళీ మూడవసారి మర్చిపోకుండా మళ్ళీ ఒకసారి చేస్తారు. మంత్రి గారి మధ్యలో వస్తారు కాబట్టి ఆ స్థల పరిశీలన జరుగుతుంది, ఖచ్చితంగా చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా ఈ వేదిక ద్వారా మీకు హామీ ఇచ్చుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాను.